దేవుని మందిరములో ప్రార్థించినప్పుడు ఆవిడ దేవుని దగ్గర కన్నీరు కార్చి అంగలార్చగా సంతోషమైన పనలు చేత పుచ్చుకుంది. ఏమిటి ఆమె కన్నీరు బాధ అని మనం గమనిస్తే అండి, ఆమె బాధ ఏమై ఉందని అంటే పిల్లలు లేకపోవటం. ఆ పిల్లలు లేని ఆ బాధను దేవుని సన్నిధానంలో దుఃఖిస్తూ ఉంది. దేవుని మందిరానికి వచ్చిందండి. దేవుని మందిరంలో ఒక స్తంభం ఉంది. ఆ స్తంభానికి జారిపడి కన్నీరు మున్నూరై ఏడవలేనంతగా దేవుని సన్నిధిలో ఏడటాన్ని బట్టి అక్కడ భక్తుడు దైవజనుడు దేవుని వాక్యం పట్టుకుని వచ్చి అంటాడు, నువ్వు దేని నిమిత్తమైతే ఏడుస్తున్నావో అది యెహోవా నీకు దయచేయను, సంతోషంగా వెళ్ళు అని అన్నప్పుడు ఆమె ఆ రోజు నుంచి ఏడవటం మానివేసిందంట. మళ్ళీ ఆవిడ దేవుని మందిరానికి ఎప్పుడు వచ్చిందని అంటే దేని కొరకైతే ఏడ్చిందో, కన్నీరు కార్చిందో ఆ కన్నీటికి జవాబు పొందుకుని వచ్చి దేవుని మందిరాల్లో దేవుని స్తుతించింది, దేవుని గణపరిచింది. కనుక.